Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి నేను మిరప పండ్ల పచ్చడి,
కొరి పచ్చడా షా
పండ్ల పచ్చడి ఇవి మేమైతే పండించినే కాదు, కొనుక్కోవచ్చు. నేను చూడగానే బాగున్నాయి కాయలు, పండ్లు చూడగా నచ్చాయి అన్నమాట.
చూడగా బాగున్నాయి అంట, చూడగా బాగుంటాయి.
కొన్న రెండు కేజీలు అయితే కొనుక్కున్నాం. దీన్ని శుభ్రంగా,
ఫ్రెండ్స్, ఇవి మేము పండించినాం కదా ఫ్రెండ్స్, మేము పండించిన సన్నకాయలు, తేజకాయలు. ఇవి మార్కెట్లో కారం లేని కాయలు.
ఇవి కారం లేని కాయలు, మిరప పండ్లు కారం లేని కాయలు. కేజీ వచ్చేసి యాభై రూపాయలు.
అవి కొనుక్కో కేజీ యాభై రూపాయలు కొనుక్కొచ్చిన.
వీటిని శుభ్రంగా తొడియాలు తీసి తూడ్చి మంచిగా గ్రైండర్లో రుబ్బుకోవాలి. గ్రైండర్లో రుబ్బ రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, కానీ ఈ గింజలు మందం ఉంటుంది, తోలు తొందరగా మీద అనమాట. గ్రైండర్లోనే చాలా సేపు మెదిగిద్ది. ఇగో నేనైతే గ్రైండర్ పెట్టిన, గ్రైండర్ కూడా తుడుచు, తడి ఉండకూడదు, తడి ఉంటే ఎక్కువ రోజులు పచ్చడి ఆగదు.
ఇవి మిరపకాయలకా గ్రైండర్కా డాడీ?
మిరపకాయలకు ఉండకూడదు, గ్రైండర్కి ఉండకూడదు, చెయ్యికి కూడా ఉండకూడదు.
ఓ అది చెప్పు గాడిదే.
గాడిదనా
అది బాలకృష్ణ తగలే, అది చెప్పు గాడిదే.
ఇట్లా ఎంత మందంగా ఉన్నాయో అవి. ఇట్లా కట్ చేసి తొందరగా మిగుతాయి అనుకుంటాగా.
ఇప్పుడు తొడాలు ఉంటాయి అనేది
తొడియాలు తొడియాలు ఎప్పుడో తీసినా ఈ కట్ చేస్తే తొందరగా మిగుతాయి అనుకున్నా.
మరి ఇంకేంది? ఏ ఏ తొక్కలేదే, గ్రైండర్ కింద ఆగుతాయి అవన్నీ. అదేంది ఎగురుతుంది అది? అంతేనా కదా, ఎగురుతుంది
అందులో బరువు ఏం లేదుగా,
అదే
లోడు ఎక్కువ లేక.
అట్ట ఎగురుతుంది అసలు అది. ఈ నా మీద కాదుగా రాయి లేసి
నేను నాకేం కదా, అదేలే
నాకు నీకేం కాదు, నాకెందుకు కానీ నాకు రాంగ్గా ఉండుగా. ఓ పని చేయట్లా, పని చేయట్లా, తిప్పాలి నేను.
ఎక్కువైంది లోడు.
ఊకు దీనికి లోడ్ ఎక్కువ కావటం లోడ్ తక్కువ కావడం అనుకుంటేనా?
నీకుండవు తిరిగి తక్కువ తిండి ఎక్కువైతే దానికి అంతే.
ఓ ఓ అంత ఆగమాగమవుతుంది రో. ఈ రబ్బు ఇది
కట్ చేస్తే తొందరగా మిగుతాయి,
కట్ చేసేయి. ఉప్పు వేసినావా?
తొందరగా మిగుతాయి.
ఉప్పు వేస్తే తొందరగా మిగులుతాయి.
కట్ చేస్తే మంచిగా మెదిగాయి.
కట్ చేయకపోయినా అనవసరంగా.
ఏ ఛాన్సే పడితే ఏమనుకున్నా.
ఏంటది?
చింతపండు
చింతపండు, ఓకే, తగినంత, పారబోసేంత, కింద పోసేంత, సరిపోయేంత, అదేలే అమ్మ.
సరిపోయేంత,
నెక్స్ట్ ఎల్లిపాయలు
వెల్లిపాయలు కూడా కట్ చేసేద్దాం కొంచెం చిన్న చిన్నగా.
ఉమ్. ఆ.
ఎల్లిపాయలు, చింతపండు. ఎల్లిపాయలు అంటే ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ పోసుకోవచ్చు, తాలింపు కూడా వేసుకోవచ్చు కాబట్టి చింతపండు ఒక పావు కిలో వేసుకుని సరిపోయింది.
ఉమ్.
కారం ఉండదు కాబట్టి సరిపోయింది.
ఉహుం.
కేజీ కాయలు అయితే కారం ఉంటుంది. కే కేజీ కాయలు అయితే కేజీకి పావు కేజీ వేసుకోవాలి, మనం తినలేము.
ఉహుం.
ఈ తోలు మందం.
నీ ఆగనే
నా నేనే ఇంతలా ఉన్న తర్వాత పట్టుకుంటా. ఈ కట్ చేసేద్దాం గిన్నె.
చూశారుగా ఫ్రెండ్స్, ఇలా మొత్తం కూడా మెదుపుకోవాలి. అల్లం మిరపకాయలు సరిగ్గా మెదగట్లేదు అంటే కట్ చేసేస్తుంది, కట్ చేసేస్తుంది అలా. ఇప్పుడు ఇంతేగా. దాని తర్వాత ఈ మెదిగి మెత్తగా మెదిగిన తర్వాత ఏం చేయాలా?
సీసాలో పెట్టుకోవాలి. పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి అప్పుడప్పుడు.
ఆహా, ఓకే, అంతేగా.
తాలింపు గింజలు, ఎల్లిపాయలు మరిన్ని వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
మరి రెండు తాలింపు సాయం పెట్టుకోవాలా? ఓకే.
ఛానల్ ఉంటుంది పచ్చి తడి తగలకుండా ఉంటాయి, పుల్ల పుల్లగా బాగుంటుంది.
సంవత్సరం ఉంటుందా? ఇటు చూడరా కదా, ఎప్పుడు వంకొని తెస్తావు చేయి దిగిద్దాం.
అంటే ఇక్కడ కత్తిపేట ఉంది.
అంతేలే,
చేసేవాడికి చెప్పేవాడికి చాలా తేడా ఉంటుంది ఏదైనా.
అంతే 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 అంతే.
ఇక్కడ చూసుకుంటూ పోతే నాకు చేతి ఉంటుంది, తర్వాత ఇంక నాకు పని కూడా చేయను.
లేకపోయినా కదా నువ్వు.
అర క్షణం కూడా వెళ్ళదు.
క్షణం వెళ్ళదంటవా?
అర క్షణం, క్షణం కోసమా, క్షణం కోసమా.
అరక్షణం కూడా వెళ్ళదా? ఇప్పుడు నీళ్ళు పో, ఆకలిస్తుంది.
ఇది పచ్చడి ఆడ పెట్టి తోడతా.
నేను పోసుకుంటలే. సర్లే మరి ఉంటా ఫ్రెండ్స్, నీళ్ళు పోసుకోవాలి, ఆకలి అవుతుంది. ఏం కూర చేయాలి మంది?
సొరకాయ
నాకు అసలే వద్దు సొరకాయ కూర. ఇది అయిపోయిందిగా.
అన్న నువ్వు
నువ్వు ఏమన్నావా? చిక్కుడుకాయ పచ్చి ఉందిగా
ఏం మరి అయిపోయిందో ఉంది. టమాటా పచ్చడి అయితే ఉంది.
అమ్మా, చిక్కుడుకాయ పచ్చి ఉందా? అయిపోయిందా? ఉందంట్లే, నాకు అది చాలులే, ఆ సొరకాయ కూర వద్దు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది మా సంసారం సాగరం పండు మిరపకాయల పచ్చడి. బాయ్.